ఏపీలో చలి తీవ్రత మరింత పెరుగుతోంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో నీళ్లు గడ్డకట్టేంతగా ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దీంతో వాహనదారులు బయటకు రావడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాహనాలపై గాజు ముక్కల్లా మంచు పేరుకుపోతుంది. అరకులో 3 డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవగా మినుములూరు 3.3, లంబసింగిలో 3.4, పాడేరులో 6.6, చింతపల్లిలో 7.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్య ఫోన్ ఇన్లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ సూర్య, చెప్పండి, అసలు ఉష్ణోగ్రతలు బాగా పడిపోయినట్లుగా తెలుస్తుంది, అక్కడ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు?
Good morning Gagana. Alluri Sitaramaraju జిల్లా ఏజెన్సీ వ్యాప్తంగా చలి తీవ్రత అయితే రోజు రోజు పెరుగుతుంది. మినుములూరులో 3 డిగ్రీలు, లంబసింగిలో 3 డిగ్రీలు, అరకు 3 డిగ్రీలు, జీమాడుగులలో 3 డిగ్రీలుగా నమోదైంది. ప్రస్తుతం ఉష్ణోగ్రత కనిష్టంగా ఉష్ణోగ్రతలు పడిపోవడం ఇక్కడ స్థానికులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పర్యాటకులు అయితే ఈ చలి తీవ్రతతో పాటు ఈ మంచు సోయగాలను చూసేందుకు పర్యాటకులు అయితే పోటెత్తుతున్నారు. అంతేకాకుండా పొగ మంచు 9 గంటలు దాటినా కూడా వీడడం లేదు. దీంతో పాటు సాధారణ పనులు చేసుకోవడానికి కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. చలి తీవ్రత వల్ల ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. సాధారణంగా స్థానికంగా ఇక్కడ పనిచేసుకునే గిరిజనులు అలాగే హౌస్ వైఫ్ వారు పనులకు తీవ్ర ఆటంకం కలుగుతుంది. వారు మంచినీళ్ళకు వెళ్ళాలంటే వాగుల్లో, గడ్డల్లో వెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ చలి తీవ్రత ఇలాగే ఈ కొంతకాలం కొనసాగే పరిస్థితి ఉంది. ఈ నెలలో తీవ్రంగా చలి తీవ్రత ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పాడేరు, అరకు, మినుములూరు ప్రాంతంలో అధికంగా చలి తీవ్రత అయితే ఉంది. ఈ ప్రభావం వల్ల వృద్ధులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ప్రయాణికులు అప్రమత్తంగా ప్రయాణాలు చేయాలి. ఘాటి రోడ్డు ప్రయాణం ప్రత్యేకంగా పర్యాటకులు ఘాటి రోడ్డు ప్రయాణంలో అప్రమత్తంగా వ్యవహరించాలని, ఈ మంచు వల్ల, పొగ మంచు వల్ల ఎదురెదురుగా వచ్చే వాహనాలు కనిపించకపోవడం ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా వ్యవహరించాలనేసి అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ పరిస్థితులు మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. గగన.
Right Suryarao, thank you for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.